కన్నడ యాక్టర్ దర్శన్ అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన నటి పవిత్రా గౌడ ప్రవర్తన పోలీసుల్ని షాక్కు గురిచేసింది. పోలీస్ కస్టడీలో ఆమె మేకప్ వేసుకుని, లిప్స్టిక్ రాసుకుని కనిపించిన దృశ్యాలు దుమారం రేపాయి. దీంతో పోలీసులు చర్యలు చేపట్టారు. రేణుకాస్వామి హత్య కేసులో విచారణ నిమిత్తం జూన్ పదిహేనున పవిత్రా గౌడను పోలీసులు బెంగళూరులోని ఆమె నివాసానికి తీసుకెళ్లారు. ఆ సమయంలో ఆమె ముఖానికి మేకప్ వేసుకుని లిప్స్టిక్ రాసుకుంది. లోపలికి మామూలుగా వెళ్లిన ఆమె ఆ తర్వాత పోలీసు సిబ్బందితో కలిసి ఇంటి నుండి బయటకు వస్తుండగా మేకప్తో నవ్వుతూ కనిపించింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్ అయ్యాయి. ఈ హత్యపై ఆమె ముఖంలో ఎలాంటి పశ్చాత్తాపం కనిపించకపోవడంతో పవిత్రపై నెట్టింట ఆగ్రహం వ్యక్తమైంది. పోలీసుల తీరును కూడా కొందరు నెటిజన్లు తప్పుపట్టారు. యాక్షన్ తీసుకున్న డీసీపీ మహిళా ఎస్ఐకి నోటీసులు జారీ చేశారు. పవిత్ర గౌడతో పాటు వెళ్లిన మహిళా ఎస్ఐ నటి ప్రవర్తనను గమనించి అడ్డుకోవాల్సిందని నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు గాను ఆ పోలీస్ అధికారినికి నోటీసులు జారీ చేసి వివరణ అడిగినట్లు డీసీపీ వెల్లడించారు. మరోవైపు జైల్లో పవిత్రను ఆమె తల్లి, కుమార్తె కలిశారు. ఆ సమయంలో నటి కన్నీళ్లు పెట్టుకున్నట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. తన అభిమాన నటుడు దర్శన్ వ్యక్తిగత జీవితంలో పవిత్ర గౌడ చిచ్చు పెడుతోందంటూ ఆయన అభిమాని రేణుకాస్వామి సోషల్ మీడియాలో అసభ్యకరం పోస్ట్ పెట్టాడు. ఈ క్రమంలోనే అతడు హత్యకు గురి కావడం సంచలనం రేపింది. ఈ కేసులో ఇప్పటివరకు మొత్తం పదిహేడు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో పవిత్ర గౌడను ఏ వన్, దర్శన్ను ఏ టూగా పేర్కొన్నారు. వీరిపై త్వరలో ఛార్జ్షీట్ దాఖలు చేయనున్నారు. హత్యకు ముందు అతడిని చిత్రహింసలకు గురిచేసినట్లు పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది. మరోవైపు హత్య జరిగిన తర్వాత మృతదేహాన్ని ఎవరి కంటా పడకుండా మాయం చేసేందుకు దర్శన్ మరో నిందితుడికి ముప్పై లక్షల రూపాయలు ముట్టజెప్పినట్లు దర్శన్ విచారణలో అంగీకరించినట్లు సమాచారం.